అందరికీ నమస్కారం చాలా మంది కళ రైల్వేలో జాబ్ కొట్టాలి అని కరెక్టే కదా అయితే ఆ కలను నిజం చేసుకోవడానికి ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలాగైనా సక్సెస్ అవ్వడానికి ఒక కంప్లీట్ స్ట్రాటజీని ఈరోజు మనం చూద్దాం ఏ సబ్జెక్టులపై ఎక్కువ ఫోకస్ పెట్టాలి టాపర్స్ ఎలాంటి పద్ధతులు ఫాలో అవుతారు ఇలాంటివన్నీ వివరంగా చర్చిద్దాం ఇండియన్ రైల్వేస్లో కెరియర్ అనేది లక్షలాది మంది యువతకు ఒక పెద్ద డ్రీం ఆ డ్రీమ్ను రియాలిటీగా మార్చుకునే జర్నీలో ఇదొక చాలా ఇంపార్టెంట్ స్టెప్ దీనికి సరైన గైడెన్స్ చాలా అవసరం అందుకే ఈ విశ్లేషణ ఎన్టీపీసీ ఎగ్జామ్ని ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేయాలనుకుంటున్నారా అది అసాధ్యమేం కాదు కానీ దానికి ఒక పక్కా ప్లానింగ్ చాలా హార్డ్వర్క్ కావాలి ఆ ప్లానింగ్కి కావలసిన బేస్ ఇక్కడే దొరుకుతుంది ఇక్కడే మీకు గుడ్ న్యూస్ మీ ప్రిపరేషన్ జర్నీలో మీకు హెల్ప్ చేయటానికి ఈ రోజు నుంచి మన బ్రేనీ తెలుగు ఛానల్లో ప్రతిరోజు ఆర్ఆర్బీ ఎన్టీపీసీ కాన్సెప్ట్స్ పై వీడియోలు రాబోతున్నాయి సో ఫస్ట్ అటెంప్ట్లోనే కొట్టాలనే పట్టుదల ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సరే ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే ఫస్ట్ ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గురించి ఒక ఓవ్యూ ఆ తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్ సిలబస్ అండ్ వెయిటేజ్ వీటిని బట్టి మన విన్నింగ్ స్ట్రాటజీ ఎలా ఉండాలి ఫైనల్గా ఒక మోడల్ స్టడీ ప్లాన్ కూడా చూద్దాం రైట్ ఇక మొదటి సెక్షన్కి వద్దాం ఆర్ఆర్బి ఎన్టీపీసీ ట్వెంటీ ట్వంటీ ఫైవ్ ఒక ఓవర్వ్యూ మన ముందున్న ఛాలెంజ్ ఏంటో ముందుగా అర్థం చేసుకుందాం చూడండి ఈ ఏడాది ప్రకటించిన వేకెన్సీల సంఖ్య సుమారుగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఇది నిజంగా ఒక మంచి అవకాశం అయితే అసలు విషయం ఇక్కడే ఉంది ఈ పోస్టులకి అప్లై చేసేవాళ్ల సంఖ్య కోటి దాటుతుందని ఒక అంచనా అంటే ఆలోచించండి కాంపిటీషన్ ఏ రేంజ్లో ఉంటుందో సో నార్మల్ ప్రిపరేషన్ అస్సలు సరిపోదు ఒక సాలిడ్ ప్లాన్ ఉండాల్సిందే సెలెక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మొత్తం నాలుగు స్టేజులు ఉంటాయి స్టెప్ వన్ సిబిటీ వన్ స్టెప్ టూ సిబిటీ టూ ఆ తర్వాత పోస్ట్ను బట్టి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ లేదా స్కిల్ టెస్ట్ ఇక ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి డీటెయిల్గా చూద్దాం మన ప్రిపరేషన్ కి ఇదే మన బ్లూప్రింట్ అనమాట ఎగ్జామ్ రూల్స్ సింపుల్ ఇది ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి క్వశ్చన్స్ అన్ని ఆబ్జెక్టివ్ టైప్ జాగ్రత్త నెగటివ్ మార్కింగ్ ఉంది ప్రతి తప్పు సమాధానానికి వన్ థర్డ్ మార్క్ కట్ అవుతుంది మొత్తం టైం తొంభై నిమిషాలు ఇప్పుడు సిబిటి వన్ కి సిబిటి టూ కి మధ్య ఉన్న తేడా ఏంటో ఈ టేబుల్లో క్లియర్ గా చూడొచ్చు సిబీటి వన్లో వంద ప్రశ్నలుంటే సీబీటీ టూలో నూట ఇరవై ఉంటాయి ముఖ్యంగా జనరల్ అవేర్నెస్ మ్యాథ్స్ రీజనింగ్ ఈ మూడంటిలోనూ క్వశ్చన్ సంఖ్య సిబిటి టూలో పెరుగుతుంది గమనించాలి ఇక చాలా చాలా ముఖ్యమైన టాపిక్ సిలబస్ అండ్ సబ్జెక్ట్ వేటేజ్ మన ఎఫర్ట్స్ ఎక్కడ పెట్టాలో ఏ సబ్జెక్ట్కి ఎక్కువ టైం ఇవ్వాలో ఇదే డిసైడ్ చేస్తుంది ఈ చార్ట్ చూడండి సిబిటి వన్ మార్కుల డిస్ట్రిబ్యూషన్ ఇది జనరల్ అవేర్నెస్ కి ఏకంగా నలభై మార్కులు మ్యాథ్స్ రీజనింగ్లకు చెరో ముప్పై మార్కులు సో దీన్ని బట్టి అర్థమవుతోంది కదా జనరల్ అవేర్నెస్ ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో ఇక ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే మ్యాథ్స్లో ప్రాఫిట్ అండ్ లాస్ ఎస్ఐ అండ్ సిఐ జామెట్రీ టైమ్ అండ్ వర్క్ లాంటివి అస్సలు వదలద్దు రీజనింగ్లో కోడింగ్ డీ కోడింగ్ పజల్స్ బ్లడ్ రిలేషన్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి ఇక జనరల్ అవేర్నెస్ విషయానికొస్తే కరెంట్ కరెంట్అైర్స్ హిస్టరీ జనరల్ సైన్స్ వీటికి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది ఈ బార్ చార్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తోంది సిబిటి వన్ నుంచి సీబీటీ టూకి వెళ్ళేకొద్దీ జనరల్ అవేర్నెస్లో కరెంట్ అఫైర్స్ జనరల్ సైన్స్ లాంటి టాపిక్స్ ఇంపార్టెన్స్ ఇంకా పెరుగుతోంది అంటే వీటిని మరింత డెప్త్ గా చదవాల్సి ఉంటుంది సరే ఇప్పటిదాకా మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలిసింది ఇప్పుడు ఈ నాలెడ్జ్ని మార్కులుగా ఎలా మార్చుకోవాలి మన వినింగ్ స్ట్రాటజీ ఏంటి చూద్దాం ప్రిపరేషన్లో మనం ఖచ్చితంగా చెయ్యాల్సినవి అస్సలు చేయకూడనవి కొన్ని ఉన్నాయి చేయాల్సినవి ఏంటంటే పాత క్వశ్చన్ పేపర్స్ సాల్వ్ చేయడం రెగ్యులర్గా మాక్ టెస్టులు రాయడం డైలీ ప్రాక్టీస్ చేయడం ఇవి మస్ట్ ఇక చేయకూడనివి లాస్ట్ మినిట్లో టెన్షన్ పడి చదవడం అనవసరమైన విషయాలతో డిస్ట్రాక్ట్ అవ్వడం పక్కవాళ్లతో పోల్చుకుని డీమోటివేట్ అవ్వడం వీటిని అవాయిడ్ చేయండి రైట్ ఇప్పుడు మన సక్సెస్ కోసం మన రోజుని ఎలా ప్లాన్ చేసుకోవాలి దానికోసం ఒక మోడల్ స్టడీ ప్లాన్ చూద్దాం ఇది జస్ట్ ఒక మోడల్ ప్లాన్ మాత్రమే గుర్తుంచుకోండి మీ బలాలు బలహీనతల్ని బట్టి దీన్ని మార్చుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు మ్యాథ్స్ ఆఫ్టర్నూన్ రీజనింగ్ ఈవినింగ్ జనరల్ అవేర్నెస్ కరెంట్అఫైర్స్ ఇక నైట్ పడుకునే ముందు ఒక మాక్ టెస్ట్ రాయడం లేదా రివిజన్ చేసుకోవడం ఇలా ప్లాన్ చేసుకోవచ్చు ఒక్కటే ఫామ్లా గుర్తుపెట్టుకోండి కన్సిస్టెన్సీ ప్లస్ మాక్ టెస్ట్స్ ఈజ్ ఈక్వల్ టు సక్సెస్ అంతే నిల్లకడగా చదవడం ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోవడం ఈ రెండూ మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తాయి ఈ టాపిక్పై మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటున్నారా కింద కామెంట్స్లో తప్పకుండా అడగండి మా టీం తప్పకుండా రిప్లై ఇస్తుంది మరిన్ని అప్డేట్స్ స్టడీ మెటీరియల్స్ కోసం డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్ వాట్సాప్ ఛానల్ లింక్స్ ఇచ్చాం వాటిని కూడా ఫాలో అవ్వండి ఈ విశ్లేషణ మీకు నిజంగా హెల్ప్ అయింది అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సో ఇదండి ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రిపరేషన్ కోసం ఒక కంప్లీట్ స్ట్రాటజీ మీ అందరి విజయాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది బ్రేనీ తెలుగు మీ విజయమే మా లక్ష్యం